ఇకపోతే సోషల్ మీడియా ఎవరైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళని అరెస్టులు జరుగుతున్నాయో దీని మీద ప్రతిరోజు సాక్షి పేపర్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు ఇది అక్రమ అరెస్టులు అని చెప్పుకుంటూ వస్తున్నారు. ఒక పక్క వాళ్ళు మా వాళ్ళు కాదు అని ఎక్కడా చెప్పట్లా. దీన్ని మీరు ఎలా చూస్తారు? ముఖ్యంగా వర రెడ్డి గురించి కావచ్చు, లేదంటే బోరుగడ్డ మన అనిల్ గురించి కావచ్చు. సో
ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు కదా, అంతా జగన్మోహన్ రెడ్డి గారే మమ్మల్ని మాట్లాడమంటే మేము మాట్లాడుతున్నామని చెప్తున్నారు కదా. అది ఎలా వాళ్ళు సిగ్గుపడకుండా మాట్లాడుతున్నారంటే ఇప్పుడు మీరే అంటున్నారు మాకు సంబంధం లేదని, కానీ ఏం అంటలేదు. అన్యాయంగా అరెస్ట్, అన్యాయంగా ఏ అరెస్టులు జరగవు. చట్టం తన పని తను చేసుకెళ్తుంది. ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళ ప్రభుత్వం లాగా గెలిచిన ఎంపీని తీసుకెళ్లి కొట్టడం, లేకపోతే ముందు భయపెట్టడం, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేయాలని ఎన్నిసార్లు ప్రయత్నం చేశారు మీకు తెలియదా? ఆయన చేయలేకపోయారంటే ప్రజాబలం ఉన్న నాయకుడిని ఎవరు ఏం చేయలేరు. ఇవాళ ప్రజాబలం ఉన్న నాయకుడు భారతదేశంలో ఎవరన్నా ఉంటే నరేంద్ర మోడీ గారి తర్వాత ప్రజాబలం ఉన్న నాయకుడు, జనాకర్షణ ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్. దాంట్లో ఎలాంటి అతిశయం లేదు, ఎవరు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు దానికి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు సీఎం అవ్వకపోతే అసలు జగన్మోహన్ రెడ్డి ఎవరు ఎవరికి తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక సామాన్యమైన సినిమా యాక్టర్గా ఉండి ఒక పార్టీ పెట్టి అన్నగారు ఫెయిల్ అయిన తర్వాత ప్రజల్లో నమ్మకం పోయిన తర్వాత ప్రజారాజ్యం పార్టీ పడ్డ మళ్ళీ నిలదొక్కుంటాం అనేది చరిత్ర అనమాట. రెండు చోట్ల నిలబడి ఓడిపోయి మేమంతా ఓడిపోయి ఇవాళ అదే టీముని మళ్ళీ ఆయన ఎన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు క్యారీ చేయడం అంటే మాటలు కాదు. ఆయన సినిమాలు వదిలేసుకుని, అన్నీ వదిలేసుకుని, సంపాదించిన డబ్బులు ప్రజలకు ఖర్చు పెట్టి, ప్రజల్లోకి వెళ్ళి నిజాయితీగా ఉండి ప్రజలు నమ్మించి ఇవాళ మళ్ళీ మళ్ళీ ఎక్కడ ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తి, ఎక్కడ నెగ్గాలో తెలిసిన వ్యక్తి అని అనిపించుకునే రకంగా ఇవాళ ఎవరైతే అవమానించారో ఇవాళ ఆయన ఎక్కడున్నాడో, ఇవాళ ఈ రాష్ట్రంలో నెంబర్ టూ స్థానంలోకి వెళ్ళారంటే మరి ఆయన కృషి కదా. ఇవాళ మేమంతా అసెంబ్లీకి నేను తీసుకెళ్తానన్నాడు ఆయన, నేను తీసుకెళ్తాను, నాతో పాటు మిమ్మల్ని అందరూ తీసుకెళ్తానన్నాడు, అదే నిలబెట్టుకున్నాడు.